MLC Kavitha మళ్లీ Nizamabad పార్లమెంట్ బరిలోకి దిగుతారా? బీఆర్ఎస్ అధిష్టానం మళ్లీ కవితనే బరిలోకి దింపాలని అనుకుంటుందా, లేక కొత్త అభ్యర్థి కోసం అన్వేషణ మొదలుపెట్టిందా అంటే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జిల్లాలోని ఓ మాజీ ఎమ్మెల్యేను పోటీలో పెట్టి బీజేపీ సిట్టింగ్ ఎంపీ అరవింద్ను కట్టడి చేయాలని బీఆర్ఎస్ భావిస్తోంది. కానీ కవితనే మళ్లీ పోటీలోకి దింపాలని ఉద్యమకారులు కోరుతున్నారు. Nizamabad ఎంపీ టికెట్పై గులాబీ పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి?
ఉమ్మడి Nizamabad జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha రాజకీయ భవిష్యత్పై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పరాజయం తర్వాత Kavitha భవిష్యత్ ఎలా ఉంటుందనే విషయంపై అందరిలో ఉత్కంఠ నెలకొంది. గత పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీగా ఓటమి పాలైనప్పటి నుంచి కొద్ది రోజుల పాటు పొలిటికల్గా సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాక మళ్లీ జిల్లా వ్యవహారాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో Nizamabad అర్బన్, బోధన్, ఆర్మూర్, జగిత్యాల, కోరుట్ల గెలుపు బాధ్యతలు భుజాన వేసుకున్నారు. అయితే ఊహించని విధంగా 3 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. మరో 2 నియోజకవర్గాల్లో గెలిచారు. అప్పటి వరకు రాబోయే ఎంపీగా ఎన్నికల్లో Nizamabad నుంచి పోటీ చేసేందుకు Kavitha గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకున్నారు. కానీ ఎమ్మెల్సీ పదవీకాలం మరో 4 ఏళ్లు ఉండడం, ఇప్పుడున్న పరిస్థితుల్లో మండలిలో పార్టీ గొంతు బలంగా వినిపించాలంటే Kavitha మండలిలో ఉండడమే కరెక్ట్ అనే చర్చ జరుగుతోంది. దీంతో Kavitha ఎంపీగా పోటీ చెయ్యరంటూ పార్టీలోని కొంతమంది చెప్తున్నారు. అయితే Kavitha మళ్లీ పోటీ చేయాలని మరికొందరు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కల్వకుంట్ల Kavitha Nizamabad ఎంపీగా పోటీ చేయకపోతే ఎవరిని బరిలోకి దింపుతారు అనేది జిల్లా నేతల్లో ఆసక్తి రేపుతోంది. Nizamabad లోక్సభకు బీఆర్ఎస్ తరపున పోటీ చేసేందుకు బలమైన అభ్యర్థిగా ఉన్న ఎమ్మెల్సీ Kavitha తప్ప మరో నేత కనిపించడం లేదు. ప్రత్యామ్నాయంగా ఓడిపోయిన అభ్యర్థుల్లో బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే Bajireddy పేరును గులాబీ పార్టీ పరిశీలన చేస్తోందని టాక్ వినిపిస్తోంది. ఎంపీ అరవింద్ను కట్టడి చేయాలంటే Bajireddy సరైన ప్రత్యర్థి అని భావిస్తున్నారు. Kavitha Nizamabad ఎంపీగా పోటీ చెయ్యని పక్షంలో బరిలోకి దిగేందుకు రెడీగా ఉండాలని Bajireddy కి సూచించింది బీఆర్ఎస్ అధిష్టానం.
Nizamabad గులాబీ పార్టీలో కొద్ది రోజులుగా ఎమ్మెల్సీ Kavitha అనుచరులు ప్రజాగళం కల్వకుంట్ల Kavitha అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రచారం మొదలుపెట్టారు. మన గళం వినిపించే కవితను గెలిపిద్దామంటూ ప్రచారం చేస్తున్నారు. తాజా పరిణామాలతో కల్వకుంట్ల కవితనే మళ్లీ Nizamabad ఎంపీ బరిలోకి దిగుతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న బీఆర్ఎస్ కవితను Nizamabad నుంచి బరిలోకి దింపాలా లేక ప్రత్యామ్నాయంగా Bajireddy తో పోటీ చేయించాలా అన్న డైలమాలో పడింది. ఇంతకీ ఇందూరు బీఆర్ఎస్ అభ్యర్థిగా Kavitha మరోసారి పోటీ చేస్తారా లేక కొత్త వ్యక్తికి టికెట్ ఇస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది.